నమస్కారం అందరికీ. నేను doctor Neha, practising doctor, Bharat హోమియోపతి. ఈ వీడియోలో మేము కిడ్నీ రోగులకు నడుము నొప్పి గురించి మాట్లాడతాము మరియు దీని చికిత్స ఎలా చేయవచ్చు. మొదటగా కిడ్నీ రోగులకు నడుము కింద భాగంలో నొప్పి ఎందుకు వస్తుందో అర్థం చేసుకోవాలి. అది ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలి. సరైన కారణాలను గుర్తించకపోతే సరైన చికిత్సను నిర్ణయించలేము. సారాంశంగా చెప్పాలంటే కిడ్నీ రోగులకు నడుము కింద భాగంలో నొప్పి రావడానికి మూడు ప్రధాన కారణాలు ఉంటాయి. మొదటి కారణం కండరాల నొప్పి కావచ్చు. రెండవది ఎముకల సంబంధిత నొప్పి కావచ్చు. మూడవది కిడ్నీతో సంబంధిత ఏదైనా సమస్య వల్ల నొప్పి కావచ్చు. మీకు కండరాల నొప్పి లేదా మైల్జియా నొప్పి ఉంటే మీరు నడుము కింద భాగాన్ని నొక్కితే మీరు చాలా సుఖంగా అనిపిస్తారు. చాలా అలాంటి సందర్భాల్లో మేము రోగులకు చికిత్స పద్ధతులు సూచిస్తాము. మీరు వేడి నూనెతో మసాజ్ చేయవచ్చు. చాలా ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు హిట్టింగ్ బెల్ట్తో సికాయి చేయండి. మూడు వందల నలభై ఐదు రోజుల్లో మీకు తేడా అనిపిస్తుంది. మనం రోగికి శక్తి కొరత ఉందని ఎక్కువగా గ్రహిస్తే అప్పుడు ఆ రోగికి శక్తి మాత్రలు ఇవ్వాలి. రెండవ కారణంగా ఎముకల సంబంధిత సమస్య ఉంటే మరియు ఆ కారణంగా మీకు నొప్పి వస్తే, ఇలాంటి కేసుల్లో రోగి తన నడుము కింద భాగాన్ని నొక్కితే అతనికి చాలా తీవ్రమైన నొప్పి పెరుగుతుంది. అయితే మీ చేతితో నొక్కితే నొప్పి పెరుగుతున్నట్లయితే మరియు మీ ఎముకల సంబంధిత ఏదైనా సమస్య కారణంగా నొప్పి వస్తున్నది, ఇలాంటి కేసుల్లో మీకు మొదట ముప్పై నాలుగు పరీక్షలు చేయించడం చాలా అవసరం. నడుము కింద భాగానికి ఎక్స్రే చేయించుకోవాలని ప్రయత్నించండి. దీనిని ఎక్స్రే ఎల్ఎస్ అని అంటాము, అంటే నంబర్ స్పైన్ ఎక్స్రే. ఈ పరిశోధన చేయించుకోవాలి. అలాగే మీ శరీరంలో కాల్షియం మరియు విటమిన్ డి మూడు స్థాయిలను కూడా తనిఖీ చేయాలని ప్రయత్నించండి. ఈ వాటిలో ఏదైనా కొరత ఉంటే దాన్ని మీరు తీర్చాలి. మరియు మీ ఎక్స్రేలో ఏదైనా సమస్య ఉంటే దానికి అనుగుణంగా మా చికిత్సా విధానం ఉంటుంది. అంటే దానికి అనుగుణంగా మేము రోగిని చికిత్స చేస్తాము. ఇప్పుడు మూడవ కారణం గురించి మాట్లాడితే కిడ్నీ కారణంగా నడుములో నొప్పి వస్తే ఇక్కడ నేను నా రోగులలో ఒక పెద్ద గందరగోళాన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. కిడ్నీ సంబంధిత సమస్యలో నడుము నొప్పి ఉండదు. మీ కిడ్నీలో ఏదైనా వ్యాధి ఉన్నా, కిడ్నీ చిన్నదైనా లేదా సిస్టు లేదా ఏదైనా ఇబ్బంది ఉన్నా దానివల్ల నేరుగా మీ నడుము కింద భాగంలో నొప్పి ఉండదు. కిడ్నీ కారణంగా నొప్పి మీకు అప్పుడే వస్తుంది. కిడ్నీ ఏదైనా కారణంగా టీచం కలిగిస్తే ఎక్కువగా ఇవి కిడ్నీలో సంక్రమణ లేదా కిడ్నీలో రాళ్ల కేసులు ఉంటాయి. ఇవి రెండు కారణాలు. ఎక్కువగా కిడ్నీ కారణంగా నేరుగా మీకు నొప్పి అనుభవించవచ్చు, లేకపోతే మరే ఇతర కారణం ఉండదు.
అలా ఒక కేసు ఉంటే, ఉదాహరణకు సంక్రమణ లేదా కిడ్నీ రాళ్ల కేసు ఉంటే, స్పష్టంగా మాకు అల్ట్రాసౌండ్ ద్వారా తనిఖీ చేయించుకోవాలి. కిడ్నీలో ఎంత పెద్ద లేదా ఎంత చిన్న రాయి ఉందో, రాయి పరిమాణం ఎంత ఉంటుందో దానిపై మా తదుపరి చికిత్సా విధానం ఆధారపడి ఉంటుంది. రాయి నొప్పి ఎలా గుర్తించాలి అంటే, రోగులకు ఎక్కువగా నడుము కింద భాగంలో పక్కన ఇక్కడ నొప్పి ఉంటుంది. ఈ ప్రాంతాలను మేము ఫ్లాష్ అంటాము. ఈ నడుము నొప్పి రేడియేట్ అవుతుంది. అంటే ఇది మీ పొట్ట వైపు, మీ తలుపు వైపు లేదా మీ పివిక్ ప్రాంతం అంటే ప్రైవేట్ ప్రాంతం వరకు వెళ్ళవచ్చు. మీరు ఈ విధమైన నొప్పిని అనుభవిస్తున్నట్లయితే కఠినంగా ఉంది. ముప్పై నిమిషాల నుండి అరవై నిమిషాల వరకు ఉంటుంది. తరువాత తగ్గుతుంది మరియు మళ్ళీ నొప్పి వస్తుంది. ఇది అంతరాయమైన నొప్పి ఉంటుంది. నొప్పి ఎక్కువగా కిడ్నీ రాళ్ల కారణంగా ఉండవచ్చు. టెస్ట్ చాలా అవసరం. అల్ట్రాసౌండ్ చేసి రాయి పెద్దది లేదా చిన్నది చూడండి. మేము రోగికి చికిత్సా విధానం సూచిస్తాము. చిన్న రాయి ఉంటే ఈ సమయంలో మీరు సరైన మందులు తీసుకోండి. మేము చికిత్స అందించినప్పుడు రోగులకు చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే మీరు చాలా నీళ్లు తాగాలి. అప్పుడు కిడ్నీ రాయి ఇలా బయటకు వస్తుంది. తర్వాత కూడా మీకు ఏదైనా సందేహం లేదా గందరగోళం ఉంటే ఎలా దీన్ని సరిచేయాలో లేదా మందులు తీసుకోవాలా అని మా టీంతో సంప్రదించండి. మేము మీకు సహాయం చేయడానికి ఇక్కడ ఉంటాము. ధన్యవాదాలు.